ఈ రోజుటి నుంచి మా పాప ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తుంది. అంటే డే కేర్కి టైం వచ్చేసింది. యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ ధైర్యం సరిపోలేదు పంపించడానికి.
ఎప్
ఇప్పుడు మమ్మల్ని వదిలి ఉండలేదు కదా, ఉండగలుగుద్దో లేదో ఒకటే టెన్షను బ్రెయిన్లో.
ఇలా రోజులు గడిచే కొద్దీ ఈమె బిహేవియర్‌లో గూడా చాలా చేంజ్ వచ్చేసింది.
మంచిగా మొబైల్కి అడిక్ట్ అయిపోయింది. ఇవ్వకపోతే కింద పడి ఏడుస్తుంది, లేదంటే మొబైల్ ఇసిరేస్తుంది.
లే ఈ
వేషాలన్నీ చూశాక ఎప్పుడో వేయాల్సింది కదా డే కేర్ కనిపించింది. సరేలే ఇంకా ఆలస్యం చేయకూడదని డే కేర్కి అయితే వేసాం.
చింది.
కానీ నిజం చెప్పాలంటే ఎవరైతే పేరెంట్స్ ఇద్దరు వర్కింగో పిల్లల్ని డే కేర్కి పంపించడమే కరెక్ట్.
మన
మన వర్కింగ్ టైంలో వాళ్ళకి క్వాలిటీ టైం ఇవ్వాలంటే చాలా కష్టం. వాళ్ళు చాలా లోన్లీగా ఫీల్ అవుతారు.
వాళ్ళు
అందులో మొబైల్కి అడిక్ట్ అయిపోతున్నారు.
పేరెంట్స్
పేరెంట్స్గా మనం ఎంత గిల్ట్ ఫీల్ అవుతున్నా కొన్ని తప్ప ఏదైనా వాళ్ళ కోసమే కదా.
ఏదైనా మరి మీరేమంటారు?
నేనైతే పాపని స్కూల్ నుంచి రిటర్న్ కూడా తీసుకొచ్చేసాను. చాలా హ్యాపీగానే వస్తుంది కదా.
కానీ రేపు జూడాలి.
Please do subscribe. అలాగే మీకేమనిపించిందో.